Hello friends, welcome back to our channel. Ukraine ఎదురుదాడికి రష్యా వణికిపోయింది. గత ఎనిమిది నెలల్లో పుతిన్ బలగాలు ఉక్రెయిన్లో స్వాధీనం చేసుకున్నంత రష్యా భూమిని చిన్న దాడితో ఎనిమిది రోజుల్లో ఉక్రెయిన్ స్వాధీనం చేసుకుంది. రష్యా అధ్యక్షుడు ఉక్రెయిన్ దాడితో ఆగ్రహానికి గురయ్యాడు. శత్రువులను తరిమికొట్టడానికి కుర్స్క్కు మరిన్ని దళాలను మోహరించాలని క్రెమ్లిన్కు పిలుపునిచ్చారు. ఉక్రెయిన్ ఆగస్టు ఆరున దాడి చేసింది. పూర్తి సమాచారం తెలుసుకునేందుకు వీడియోను స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. పెద్ద సంఖ్యలో ట్యాంకులు, విమానాలతో దాడి చేయడానికి దళాలను ప్రేరేపించింది. రష్యా నుంచి డెబ్బై నాలుగు సెటిల్మెంట్లు, వెయ్యి చదరపు కిలోమీటర్ల భూమిని స్వాధీనం చేసుకున్నట్లు కీవ్ మంగళవారం పేర్కొంది. ఉక్రేనియన్ జనరల్ ఒలెక్సాండర్ సిర్స్కీ తన దళాలు ముందుకు సాగుతున్న కొద్దీ ఈ సంఖ్య పెరుగుతూనే ఉంటుందని చెప్పారు. రెండు వేల ఇరవై నాలుగు ప్రారంభం నుంచి రష్యా ఉక్రెయిన్ లోపల కేవలం తొమ్మిది వందల తొంభై నాలుగు చదరపు కిలోమీటర్ల భూమిని స్వాధీనం చేసుకోగలిగిందని టెలిగ్రాఫ్ విశ్లేషణ పేర్కొంది. U S Institute for the Study of War Donetsk చుట్టూ ఒక వెయ్యి ఒక వంద చదరపు కిలోమీటర్ల కంటే ఎక్కువ భూభాగాన్ని పుతిన్ స్వాధీనం చేసుకున్నట్లు నివేదించినప్పటికీ రష్యా భూ కబ్జాలకు సంబంధించిన ఖచ్చితమైన నివేదికలు మారుతూ ఉంటాయి. కానీ ఈ కాలంలో అది మూడు లక్షల మంది సైనికులను కోల్పోయిందని, ఇందులో చాలా మంది మరణించారు లేదా తీవ్రంగా గాయపడ్డారు. రష్యాలోని కుర్స్క్ ప్రాంతంలో మృతుల సంఖ్య నిరంతరం పెరుగుతోంది. ఉక్రెయిన్ సేనలను అడ్డుకునేందుకు పుతిన్ బలగాలు నానా తంటాలు పడుతున్నాయి. ఉక్రేనియన్లు తమ దాడిలో సుమారు పన్నెండు వందల మందిని బందీలుగా చేసుకున్నారని నివేదించబడింది. ఇది రష్యన్ దళాలను ఆశ్చర్యపరిచిందని the sun నివేదించింది. ఇది ఉక్రెయిన్ అధ్యక్షుడు వ్లాదిమిర్ జెలెన్స్కీకి ఆత్మవిశ్వాసాన్ని పెంచడంతో పుతిన్కు గట్టి దెబ్బ అంటూ నివేదికలు వెల్లడిస్తున్నాయి. రెండో ప్రపంచ యుద్ధం తర్వాత రష్యాపై ఇదే తొలి దాడి. రష్యా సైన్యం మొదటిసారిగా తన గడ్డపై దాడిని పసిగట్టింది. రష్యా యుద్ధానికి ట్యాంకులు, ట్రక్కులు, సైనికులను పంపింది. యుద్ధ ప్రాతిపదికన ఇరు సేనలు ఒకరినొకరు నాశనం చేసుకునేందుకు ప్రతి రాత్రి వైమానిక దాడులు నిర్వహిస్తున్నాయి. ఉక్రెయిన్ అధ్యక్షుడు జెలెన్స్కీ రాబోయే రోజుల్లో రష్యాలోకి మరింత లోతుగా దూసుకుపోతామని ప్రతిజ్ఞ చేశారు. గత రెండేళ్లుగా రష్యా సైన్యంతో యుద్ధం చేస్తున్నాడు. రష్యాలోని బెల్గోరోడ్లో బుధవారం అత్యవసర పరిస్థితిని ప్రకటించారు. జెలెన్స్కీ దాడులు విజయవంతమవుతున్నాయి. గత ఇరవై నాలుగు గంటల్లో తాము ఇరవై మూడు డ్రోన్ దాడులను ఎదుర్కొన్నామని ఆ ప్రాంతానికి చెందిన స్థానిక గవర్నర్ తెలిపారు. కుర్స్క్ తర్వాత ఉక్రేనియన్ సైన్యం ప్రాబల్యం పొందుతున్న రెండవ ప్రాంతం బెల్గోరోడ్. ఉక్రెయిన్ దాడిలో ఆత్మాహుతి డ్రోన్లు, క్షిపణులు ఉన్నాయి. దాదాపు నూట పదిహేడు డ్రోన్లు రష్యాలోని కనీసం తొమ్మిది ప్రాంతాలను లక్ష్యంగా చేసుకున్నాయి.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.